ముదిమి వచ్చు వరకు నేను ఎత్తుకుని వాడును నేని తల వెంట్రుకలు నెరవే వరకు నేను ఎత్తుకుని వాడును నేని నేనే చేసి ఉన్నాను చంక పెట్టుకుని వాడును నేని పురుషుడు ఎప్పుడన్నా చంకనేసుకుంటాడా పురుషుడు ఎప్పుడైనా బిడ్డను చంకనేసుకుంటాడా అవమానంగా ఫీల్ అవుతాడు వాడు ఎంత ఎన్ని కిలోలు బరువు ఉన్నా సరే నిలువుకే ఎత్తుకుంటాడు నిలువుకెత్తుకుని అట్లా టీవీకి నడుస్తాడు పురుషుడు తండ్రి సంకన్ ఎక్కు అంటాడా ఎప్పుడన్నా మీ అటు సంకన్ ఎత్తుకున్నాడు నిన్ను నో నో భుజం మీద అవునా అమ్మకి ఏ కొంచెం అవకాశం దొరికినా వేసుకోవడానికి ట్రై చేసి అవునా ఇక్కడ నేను ఎత్తుకొని వాడను నేనే చంక పెట్టుకొని వాడను అంటే ఎత్తుకును వాడను కాడ మీ నాన్న రా అంటున్నాడు పెట్టుకొని వాడను నేనే అంటే మీ అమ్మనయ్యా అంటున్నాడు ఆయన ఇంకేం కావాలండి ఇట్లా ఎన్ని చోట్ల ఉందో స్త్రీ తన గర్భమున పుట్టిన చంటి పిల్లను కరుణింపక మానునా వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువనన్నాడు నిన్ను మరువనన్నాడు సియోను కుమారి ఏహోవా నన్ను మరచి ఉన్నాడు అని అనుకోని వచ్చున్నది అది చూడు సైడ్ యాంగిల్లో చూడండి ఏసై ఎట్లెత్తుకున్నాడు ఆ బిడ్డను చూడండి ఎట్ట కూర్చోబెట్టుకున్నాడు చూడ హ్యాండ్స్ ఎలా పెట్టాడు చూడు ఆ ఫోటో అంటే చాలా బాగా నచ్చుదని నాకు అది అమ్మ పెట్టినట్టు పెట్టాడు చూడు హ్యాండ్స్ ఇలాగా అంత ఇష్టమండి మనం అంటే ఆయన అలా నిన్ను చంకన పెట్టుకుని ఎన్నో సార్లు మోసాడు ఇప్పుడు కూడా మోస్తానే ఉన్నాడు ఆయన ఇప్పుడు కూడా ఆయన ఇప్పుడు కూడా మోస్తాడు ఇప్పటికి రోజు కూడా మురికి గుడ్డ లాంటి బతుకులు మన ఇప్పటికి చంకన పెట్టుకునే మోస్తున్నాడు ఆయన చంకలోనే ఉన్నావు తెలుసుకో తెలుసుకునే ఒక తల్లిగా తండ్రిగా అన్నగా ప్రియుడుగా ఆయన ఏం చెప్తున్నాడు చూడు నువ్వెక్కడ ఆయన ఎక్కడ అనుకోవద్దు ఆయన కోటాను కోట్ల నక్షత్రాలు మండలాలు గ్రహ మండలాలు నక్షత్ర మండలాలు నక్షత్ర కుటుంబాలు పాల పుంతలు మిల్కీవేజ్ అన్ని కలిపిన విశ్వం ఈ విశ్వమంతా భూలోక సంబంధం అయితే భూమి భూమి ఆకాశం కింద అయితే ఆకాశం పైన ఇంకా కోటాను కోట్ల లోకాలు ఆకాశం కింద కోటాను కోట్ల లోకాలు అసలు పెట్టలేనన్ని ప్రపంచాలు నిర్మించిన ఆయన మీ నాయన ఆయనే మీ నాయన ఆయనే మీ నాయన ఆయనే మీ నాయన ఆయన ఏంటో నీకు అర్థమైతే దానికి నా దగ్గరికి పరిగెత్తుతాం ప్రార్థనకు పోదామంటే ప్రార్థన శాద్ధం అన్నవసలిక అది ఎవడు చెప్పే పల్లె నువ్వే బరిగెత్తుతావు అట్లా ఇక దీదైనా సరే నీలో ప్రేమను ఉత్పత్తి చేయనది ఆయనను సరిగా ఎరుగుటాయ్యే